ప్రార్థనా పత్రిక, సోమవారం ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు. లోకమును అనుసరించవద్దు, లోకమును నడిపించండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై వచనము. ఓ తిమోతి, నీకు అప్పగింపబడిన దానిని కాపాడి అపవిత్రమైన వట్టి మాటలకును జ్ఞానమని అబద్ధముగా చెప్పబడిన విపరీత వాదములకును దూరముగా ఉండుము. శేషము అధ్యయనం చేయడానికి కారణం ప్రపంచాన్ని రక్షించడం. శేషము ప్రపంచాన్ని అనుసరించకూడదు, బదులుగా వారు దానిని నడిపించాలి. ఆ శక్తి ప్రార్థన మరియు ఆరాధన ద్వారా మరియు యేసుక్రీస్తు నామంలో త్రిత్వమును స్థాపించి రక్షణను తెస్తుంది. త్రిత్వము ద్వారా శేషము తప్పనిసరిగా ముద్రించబడాలి, పాతుకుపోయిన మరియు వారి స్వభావాన్ని కలిగి ఉండాలి. ఈ సమయం నుండి ప్రార్థన ఇరవై నాలుగు గురించి ప్రార్థన అంశాలు సృష్టించబడతాయి మరియు సింహాసనాన్ని స్థాపించడం ఇరవై ఐదు జరుగుతుంది. అవశేషాలు ఏమి చేసినా అవి శాశ్వతమైన కళాఖండాలుగా మారతాయి. ఈ విధంగా వారు ప్రపంచంలోని విషయాలు కామన్ సెన్స్ మరియు దేవుని విషయాల మధ్య గుర్తించగలుగుతారు. దుర్గములు, ప్రయాణాలు మరియు సూచనలు. అంతేకాకుండా శేషము వృత్తులు మరియు వ్యాపారాలలో వెయ్యి దుర్గములు మరియు మూడు ప్రాంగణాలు పెంచబడతాయి మరియు ఒక దేశానికి బాధ్యత వహించేంత వరకు సమాధానాలు స్వీకరించబడతాయి. బహుళ జాతి ప్రజల నుండి ఒక శిష్యుడు ఉద్భవిస్తే అతను లేదా ఆమె ఒక దేశం అవుతారు. శేషము విశ్వాసం యొక్క మంచి పోరాటంతో పోరాడాలి మరియు ఏకైక హామీ అయిన క్రీస్తు తిరిగి వచ్చే వరకు సాక్షులుగా ప్రపంచాన్ని నడిపించాలి. ఒకటి, పరిణతి చెందిన శేషము, మొదటి తిమోతి మొదటి అధ్యాయము నాలుగు నుంచి ఐదు వచనాలు మరియు సామర్థ్యాలను కలిగి ఉన్న శేషులు, రెండవ తిమోతి రెండవ అధ్యాయం ఒకటి నుంచి ఏడు వచనాలు. కన్నీళ్లను తెలుసుకోవడం ద్వారా స్వర్గం యొక్క ఆశీర్వాదాలు స్థాపించబడతాయి. ఇశ్రాయేలీయులు ఎందుకు బానిసలుగా ఉన్నారో, వారి చరిత్ర అంతా యుద్ధాల్లోనే గడిపారని, బందీలుగా మరియు వలస రాజ్యాలుగా మారారని మరియు భవిష్యత్తులో సంచరించే ప్రజలుగా ఎందుకు మారారో తెలుసుకున్నప్పుడు ఈ కన్నీరు కార్చింది. పౌలు తిమోతితో, నువ్వు క్రీస్తుకు మంచి సైనికుడు, జట్టి అయినవాడు మరియు వ్యవసాయకుడు అని చెప్పాడు. ఈ మూడిటి లక్షణాలు ఇరవై నాలుగు, ఇరవై ఐదు మరియు శాశ్వతమైన పునరుద్ధరణ అవసరమున్న వ్యక్తులు ఇది వారితో ఈ సామర్థ్యాలను తీసుకొని శేషము గురించినవి. రెండు, విపత్తులను నిరోధించిన శేషము, రెండవ తిమోతి మూడో అధ్యాయం ఒకటి నుంచి పదిహేడు వచనాలు మరియు ప్రపంచాన్ని రక్షించిన శేషము, రెండవ తిమోతి నాలుగో అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాలు. అంత్యకాలం మరియు బాధల సమయం వస్తుందని మరియు వినాశనానికి కారణాన్ని వివరించడం జరిగింది. ఎందుకంటే ప్రజలు దేవుణ్ణి ప్రేమించలేదు, కానీ ప్రపంచాన్ని ప్రేమించేవారు తాము మరియు డబ్బు. ఎందుకంటే బైబిల్ బోధనకు ఉపయోగపడుతుంది.
మందలించడం, సరిదిద్దడం మరియు ధర్మంలో శిక్షణ అవశేషాలు వారు నేర్చుకున్న మరియు నమ్మకంగా మారిన వాటిని కొనసాగించాలి. ప్రజలు దేవుని మాట వినరు. అందుకే ఏ ఉద్యోగంలో ఉన్నా సువార్థికులుగా మారక తప్పదు. దావీదు రాజు మరియు ఓబద్యా అహాబు రాజు సేవకుడు అయినప్పటికీ వారు నిజానికి సువార్థికులు. సువార్థికులందరూ సీజన్లో మరియు సీజన్ వెలుపల అనే దానితో సంబంధం లేకుండా సువార్తను వ్యాప్తి చేయాలి. శేషము వాక్యము మరియు శేషము యొక్క శక్తి యొక్క ప్రవాహాలకు సంబంధించి సమాధానాలు పొందాలి. ప్రపంచ సువార్తీకరణ మరియు ఆరాధన మరియు ప్రార్థన యొక్క రహస్యాలు. అలా చేయడం ద్వారా ప్రతిభ మాత్రమే స్పెషలైజేషన్ మరియు ప్రత్యేకత ఫీల్డ్ యొక్క స్థాపన కనిపిస్తుంది. పునఃసృష్టి. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, ఇది కేవలం గ్రాడ్యుయేషన్ మాత్రమే కాదు, శేషమునకు నాంది. వారు ప్రపంచంలోకి వెళ్ళే ముందు దయచేసి మీ విషయాలను ముందుగా చూసే ఆధ్యాత్మిక శక్తిని వారికి ఇవ్వండి. యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.